అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్. ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటి? ప్రాణప్రతిష్టకు ముందు ఏం చేస్తారు? మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రాణప్రతిష్టలో ఎలాంటి ఆచారాలు ఉంటాయి? రామమందిరంలో విగ్రహాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు? అయోధ్యాపురిలో రామమందిర ప్రారంభోత్సవం కోసం దేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టాపన శుభ సమయం జనవరి 22, 2024 మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్లకు ప్రారంభం అవుతుంది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల 32 సెకండ్ల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కేవలం 84 సెకండ్లలో మాత్రమే పూర్తవుతుందని ఆలయ ట్రస్ట్ పేర్కొంది. ఈ విశిష్ట కార్యక్రమంలో ప్రధాని మోదీ గారితో పాటు పలు రంగాలకు చెందిన ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ సంప్రోక్షణ కార్యక్రమం కోసం దేశం మొత్తం ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాణప్రతిష్టలో ఎలాంటి ఆచారాలు ఉంటాయి, దీని ప్రాముఖ్యత గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రాణప్రతిష్ట అంటే ఏమిటి? ప్రాణప్రతిష్ఠ అనగా జైన మతం, హిందూ మతంలో ఒక ప్రసిద్ధ ఆచారం. ప్రాణప్రతిష్ఠ తర్వాతనే దేవాలయంలో విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ప్రతిష్ఠ సమయంలో పూజారులు వేద శ్లోకాలు, మంత్రోచ్చారణల మధ్య క్రతువులను నిర్వహిస్తారు. ప్రాణ అనే పదానికి అర్థం ప్రాణశక్తి అని, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. ప్రాణప్రతిష్టకు ముందు ఏం చేస్తారు? ఏ ఆలయంలో అయినా సరే ప్రాణప్రతిష్ఠ ఒక ముఖ్యమైన ఆచారం. ప్రాణప్రతిష్ఠ ప్రక్రియకు ముందు ప్రతి విగ్రహం ఇతర బొమ్మలు, విగ్రహాలతో సమానమని భావిస్తారు. ప్రాణప్రతిష్ఠ ద్వారా ఆ విగ్రహంలోకి విశేష శక్తులు చేరుతాయి. అప్పుడు దేవుడు దేవతగా రూపాంతరం చెందుతారని శాస్త్రం చెప్తుంది. ఈ ప్రక్రియ తర్వాత భక్తులు దేవుళ్ళను పూజిస్తారు.
ఇక ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ఎలా జరుగుతుందంటే, విగ్రహాన్ని ఊరేగింపుతో ఆలయానికి తీసుకొస్తారు. అనంతరం ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. తర్వాత విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకం నిర్వహించి పసుపు గంధం రాస్తారు. మంత్రోచ్చారణతో జీవం పోస్తారు. అప్పుడు గర్భగుడిలో విగ్రహాన్ని ఉంచి అనంతరం ప్రక్రియను ప్రారంభిస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో షేర్ చేయండి. Thank you.